హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఇక్కడ మా చిన్నోడు చూసారా, ఫుల్ ఇల్లంతా గజిబిజి గజిబిజి. అప్పుడే స్నానం చేపించి తీసుకొచ్చింది మా చిన్ని అయితేని. ఇంకా వాడైతే స్నానం చేసినట్టే లేడు, మొత్తం శుద్ధంతా రాసేసుకుంటున్నాడు ఒంటికైతేని. ఏమోండి ఇప్పుడు పిల్లలైతే ఎలా ఉన్నారంటే ఒక రేంజ్లో అయితే ఉన్నారు. మా పిల్లలు చిన్నప్పుడు కూడా ఇంత ఎక్కువ అయితే లేదు, బాగానే ఉండేవారు కానీ ఇంత అల్లరైతే లేదు. వీడు మా మాన్యమ్మ అయితే ఫుల్ ఇంకా అల్లర్లో అయితే మామూలుగా లేదు. ఇంక మా పెద్దోడు తింగర పనులు చూసారా, ఇలా ఉంటాయి మా పెద్దోడు తింగర పనులు. మా చిన్నోడైతే కొంచెం సైలెంట్గా ఉంటాడు, కామెడీలు అయితే తక్కువ చేస్తాడు. ఇంక ఈడు అనుకోండి ఇంక ఇలాంటి పనులన్నీ చేస్తాడు. ఓ పక్కన చెవిలోని ఓ పక్కన కళ్ళకి పెట్టుకుని రెండేసి రెండేసి పెట్టుకుని టీవీ చూస్తున్నాడు. ఇంక నేనైతే ఓ పక్కన వంట చేసుకుంటా ఇంక మా పెద్ద ఒక్కొక్క అడుగు అయితే మా వాళ్ళ దగ్గరికి అయితే వస్తున్నాను. ఎందుకంటే ఫుల్ మూవీస్ అయితే పెట్టుకుని చూసేస్తున్నారు. ఇంక ఈయన మా ప్రసాదు మా పెద్దోడు ఇంకెలాగా మా చిన్నోడైతే స్కూల్కి వెళ్ళాడు. ఇంక ఈరోజు నా వంటలు వచ్చేసి అయితే కట్ట చేపల ఫ్రై. ఇంక నేనైతే అసలు తీసి తీయటానికి కూడా నా దగ్గరికి ఎవరు రావట్లేదండి. రసం పెట్టాను, చేపల పులుసు చేశాను, ఇంకా పచ్చిరొయ్యల కర్రీ చేశాను, మటన్ కర్రీ చేశాను. ఇంక ఈ కర్రీస్ అన్నీ ఇంక ఈరోజు అయితే చేశాను. కానీ నేను అసలు అసలు ఏ వీడియోస్ తీయలేదండి. మామూలుగా ఎవరో లేనప్పుడు అనుకుంటాను, నా నేను ఒక్కదాన్ని వీడియోస్ తీసుకుంటానులే, అందరూ ఉంటే వీడియోస్ బాగా వస్తాయి అనుకుంటాను. కానీ కాదండి, నేను ఒక్కదాన్ని ఉంటేనే వీడియోస్ అయితే బాగా వస్తాయి. అందరూ ఉంటే అస్సలు వీడియోస్ తీయలేను, తీయను కూడా. ఎందుకంటే ఒక అడుగు వాళ్ళతో మాట్లాడటం నాకు దీని మీద అస్సలు గుర్తుండదు అన్నమాట. వీడియో తీయాలి, ఈ వంట చేస్తున్నాను కదా అన్నట్టు ఉండదు. మామూలుగా చేసుకుంటే వెళ్ళిపోతాను, ఇంకా అలా మాట్లాడుకుంటాను. అందులోకి మా చిన్నోడు ఒకడు ఉన్నాడేమో, ఇంకా నాకైతే అసలు గుర్తే ఉండట్లేదు. ఇంకా భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇంకా గ్రేప్ జ్యూస్ అయితే చేస్తున్నాను. ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఖచ్చితంగా రోజు ఏదో ఒక రెండు జ్యూసులు ఒక జ్యూసు అంటే ఈయన తక్కువే తాగుతారనుకోండి, కానీ మాకందరికీ ఇంకా జ్యూసులు అయితే అల బాగా అలవాటు. ఇంక సమ్మర్లో బోల్డ్ జ్యూసులు. ఇంకా జ్యూస్ తాగేసిన తర్వాత కాసేపు అయితే కూర్చుని ఇంక మా ప్రసాద్ వాళ్ళు అయితే బయలుదేరుతున్నారు.
అవును అవును అదే.
మా చిన్ని
ఉమ్.
సరే ఆగు, దిగు దిగు.
సరే సరే
ఉండు. ఆ, దిగు దిగు దిగు, మెల్లిగా దిగు.
ఉమ్.
కంగారు వచ్చింది ఇందాక నుంచి, కంగారు లేదు ఆడికి.
ఆ, ఇప్పుడు వెళ్ళిపోతానేమో వదిలేసాను.
కరమా
పెరుగు.
ఎడ్లయి.
ఇదే ఫోన్ చేయండి.
ఇంక మా ప్రసాదాల్లో బయలుదేరారు. ఇంక మళ్ళీ ఒక రెండు రోజులు మళ్ళీ కొంచెం కొత్తగా ఉంటుంది. అంటే అందరూ ఒకసారి మా పెద్దోడితో సహా అందరూ ఒకసారి ఇంట్లో ఉన్నారు కదండి. ఇంక మూడు రోజుల నుంచి అయితే ఇంకా అలా టైం అయితే అలా గడిచిపోయింది. ఇంక పెళ్ళి అది ఇది అనుకుంటాను. ఇంక ఇక్కడైతే మా ఇంట్లో ఫుల్ కామెడీ. ఒక సీతాఫలం అయితే ఉంది. ఇంకా అది కొయ్యటానికి అయితే మా ఆయగారు మా పెద్దోడు ఎన్ని తిప్పలు పడుతున్నారంటే నిజంగా మా ఆయగారికి భయమే, మా పెద్దోడికి భయమే, ఇద్దరికీ భయమే. ఇంకా ఇంక ఇలా ఏదో మొత్తానికైతే రొబ్బలు ఎరగకూడదంట, కాయ వచ్చేయాలంట వీళ్ళిద్దరూ తెలివితేటలు. ఇంకెలాగైతే మొత్తానికి ఒక కాయ అయితే కోసారండి. కానీ కాయ అయితే మాత్రం మా చెట్టుకాయ అంటే ఎప్పుడో అమాసకే పున్నానికి ఒకటి కాసినా కానీ చాలా బాగుంటుంది. మా పిల్లలు చిన్నప్పుడైతే మొలిచింది, మేమైతే వేయలేదు, అదే మొలిచింది. ఇంకా కాయ అయితే కోసుకుని నేను చిన్న మొక్క తిని అత్తయ్య గారికి ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే ఇంకా సాయంత్రానికి పకోడీ వేద్దామని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచుతున్నాను. ఉందే కాకపోతే దంచేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి. ఇంక మా పెద్దోడు ఉన్నాడంటే నాకు ఇంక ఇలా టైం అస్సలు నన్ను ఎక్కడ కూర్చొనివ్వడండి. టీవీ దగ్గర రా అంటాడో, లేకపోతే ట్యాబే నా దగ్గర తీసుకొచ్చేసి చూపిస్తాడో. ఇంక ఇలా అయితే మా పిల్లలు ఎక్కువ అంటే వాళ్ళు బయటకు అది ఫ్రెండ్స్ తోటి అది వెళ్ళరు కాబట్టి ఇంక ఇంచుమించు నాతోనే ఉంటారు ఎక్కువ. ఇంకా అది ఇది చూపించుకుంటా. ఇంకా నాకు కూడా ఇలా టైం పాస్ అయిపోతుందిలేండి. నాకే ఇంక బయట పని అంతా ఇంకా ఇంక వాళ్ళతో మాట్లాడాలి వీళ్ళతో మాట్లాడాలి అన్నట్టు అయితే అసలు ఉండదు. ఇంక వీళ్ళిద్దరూ ఉన్నారంటే ఇంకెవరికి ఫోన్ చేసి కూడా మాట్లాడటానికి అవ్వదు. ఇంకా అలా సరిపోతుంది మా పిల్లలిద్దరితో కాలక్షేపం అయితేని. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా చికెన్ పకోడీ అయితే మధ్యాహ్నమే కలిపేసి పెట్టేసాను ఫ్రిడ్జ్లోని. ఇంక వాళ్ళు వెళ్ళిపోయారు. అయినా ఇంక మా ప్రసాద్కి అంత తిన ఇంక తిన్నో తినక తినలేకపోయాడు. మధ్యాహ్నం కర్రీసే సరిగా తినలేదు కదా అని చెప్పేసి ఇంక నేను దీని జోలికి అయితే వెళ్ళలేదు. ఇంక ఇది సాయంత్రం నైట్ డిన్నర్కి వచ్చే డిన్నర్ దగ్గర టైంలో అయితే వేసాను. అంటే మా పెద్దోడైతే మధ్యాహ్నం సినిమాకి అయితే వెళ్ళొచ్చాడు. సినిమాకి వెళ్ళొచ్చేసరికి ఆరు అలా అయిపోయింది. ఇంకా వచ్చిన తర్వాత అయినా అమ్మ అంటే ఇంకా వద్దు ఇంకా వద్దు ఇంకా వద్దు అంటే కూర్చున్నాడు. ఇంక సరే ఎప్పుడు తింటారా రాత్రికి మళ్ళీ అన్నం సరిగా తినరా అని చెప్పేసి ఇంక నేనైతే ఇక్కడ చికెన్ పకోడీ వేస్తున్నానండి. కేఎఫ్సీ స్టైల్ చేద్దాం అనుకున్నాను, వద్దులే మామూలుగా చేసేయి అన్నాడు. ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు ఎలాగో కేఎఫ్సీ తింటాం కదా, ఇంకా ఇంట్లోలా చెయ్యి అంటే ఇంక ఇంట్లోలాగైతే నేను ఫుడ్ కలర్ అది వేయనండి, మామూలుగానే చేస్తాను. ఇంక మా చిన్న పెద్దోడికైతే వేసేసిన తర్వాత ఇంక అప్పుడు చిన్నోడైతే వచ్చాడు. ఇంకా చిన్నోడు ఇంక ఇవి తిన్నాడంటే ఇంక నైట్ అన్నం ఉండదు. ఇంక ఇద్దరు కూడా అంతే, ఏదైనా స్నాక్స్ తిన్నారంటే సాయంత్రానికి ఇంకా అన్నం తింటాం, ఇంకా అది ఇది ఉండదు. నిజంగా బట్టలు ఉన్నాయండి మా ఇంట్లో, ఇంక ఎన్ని బట్టలు ఉన్నాయంటే మా పెద్దోడు మొత్తం అన్ని బట్టలు తీసుకొచ్చేసాడు. ఇంకా బట్టలన్నీ అలా ఉండిపోయినాయి. మరి ఇవన్నీ ఎప్పుడు చేయాలో ఏమో నాకే అర్థం కావట్లేదు. ఇంకా పెద్దోడైతే ఇంక రేపు పొద్దున్న అయితే బయలుదేరిపోతున్నాడు. ఇంక ఇక్కడి నుంచి నీడికి నేను ఆడ పట్టుకెళ్ళాల్సినవి ఏమన్నా ఉంటే లగేజీలు అవి సర్దాలి. ఇంక కొన్ని కొన్ని వాడైతే కొన్ని బట్టలు కొన్ని స్వెటర్లు అలాంటివన్నీ తీసుకొచ్చేసాడు. ఇంక ఇవన్నీ అవసరం లేని కదా అని చెప్పేసి ఇంక నేను కొన్ని అయితే స్టోరేజ్లోకి అయితే గెంటుతున్నాను. మళ్ళీ ఇంక ఇప్పుడు అప్పుడే డిసెంబర్ వరకు మనకి ఇంకా డిసెంబర్ నవంబర్ వరకు మనకి వాటి పనే ఉండదు కాబట్టి నిజంగా మా ఇల్లు నిజ అంత బట్టలతోటే ఉండిపోయింది. కానీ ఇంక వాడికి ఏదన్నా చేసిద్దామన్నా స్నాక్స్ పచ్చళ్ళు అలాంటివి అస్సలు ఈ పిల్లలు ఏంటో కానీ మాట అంటే వినట్లేదండి.
ఎప్పుడు నేను ఇదే ఫస్ట్, వాడు హాస్టల్కి వెళ్ళిన తర్వాత అయితే నేను ఎలా పంపించడం అయితే ఇదే ఫస్ట్ మాట. అసలు ఏది వద్దంటాడో, ఏదైనా చైనా అంటే పోనీ బయట ఏమైనా తెప్పించేనా అంటే వద్దంటున్నాడు. పోనీ స్మార్ట్కి వెళ్ళి ఏమన్నా తెచ్చుకుందామా అంటే అసలు అలా కూడా ఒప్పుకోవట్లేదు. ఏమన్నా పైగా నన్ను ఇంకా గసురుతున్నాడు మాట. ఎందుకమ్మా నేను ఏమన్నా హాస్టల్కి వెళ్తున్నాను అనుకుంటున్నావా, అత్తారింటికి వెళ్తున్నాను అనుకుంటున్నావా అన్నట్టు మాట్లాడుతున్నాడండి. అంత విసిపించేస్తున్నారు పిల్లలైతేనే. ఏమో ఏ అవసరం అవుతుందో తెలియదు కదా అంటే అన్నీ అక్కడ దొరికినప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ ఇవన్నీ ఎవరు మోసుకెళ్తారో అలాగే. కానీ అయినా కానీ ఇంక ఈయనైతే ఇంక ఈయన మాత్రం కొంచెం మిక్చర్ అయితే తీసుకొచ్చారులేండి. మిక్చర్ ఒకటి, రెండు ప్రియా పచ్చళ్ళు, ఏవో బిస్కెట్స్ అవి తీసుకొచ్చారు. వాళ్ళు వద్దన్నా కానీ ఏం తింటారో అన్నట్టు ప్రాణం అప్పదు కదా, కానీ వీళ్ళకేమో అర్థం కాదు. మా పెద్దోడైతే వింటాడో, కాకపోతే ఎందుకమ్మా వేస్ట్, నాకేమో గుర్తుండట్లేదు, అవేమో అలా ఉండిపోతున్నాయి అని అంటున్నాడు అని చెప్పేసి ఇంక నేను కూడా ఎక్కువైతే ఇంక ఇబ్బంది పెట్టలేదులేండి. ఇంక డబ్బులు వాళ్ళకైతే క్యాంటీన్ ఉంటుంది లోపల కాబట్టి వాళ్ళు ఏయోటి కొనుక్కుని తింటారు, ఇంక అందుకని చెప్పేసి డబ్బులు ఇచ్చేద్దాంలే అనేసి అయితే ఇంక నేను బట్టలు ఒక్కటే సర్దుతున్నాను. ఇంక అసలు ఏమీ లే పట్టుకెళ్ళటానికి లేదు. పోనీ ఇంట్లో అటుకులు మిక్చర్ అన్నా చేస్తాను రా అంటే అసలు ఇంక దేనికి ఒప్పుకోలేదు. ఇంకే ఏం తింటారో ఏమో మరి తెలీదు. మొత్తానికైతే ఇక్కడ ఉట్టి బట్టల వరకు అయితే చాలా బట్టలు అయితే తీసుకొచ్చేసాడు ఇంక ఇంటి దగ్గరే పెట్టేసాడు. ఇంక ఇంట్లో ఉన్నాయి పట్టుకెళ్ళి అక్కడ అన్నీ తీసుకొచ్చి ఇంక లోపలైతే ఇక్కడ ఉంచేసి పాతవన్నీ పట్టుకెళ్ళిపోయాడు. ఇంక ఇలాగేదో ఈ పిల్లలు చక్కబెట్టుకుంటున్నారు. మా చిన్నోడైతే ఇంక స్నానం చేసేసి పడుకుండిపోయాడు. ఆడికి ఎగ్జామ్స్ కదా పాపం, వాడికి అసలు రెస్ట్ ఉండట్లేదు ఏమి. ఇప్పుడు చదువులు అయితే మాత్రం చాలా దారుణంగా ఉంటున్నాయిలేండి. ఇంక వాడు పడుకున్నాడు. ఇంక నేను ఈ బట్టలన్నీ సర్దేసి ఇంక మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి ఇంకా పొద్దున్నే అన్నీ చక్కబెట్టుకోవాలి కదా. ఇంక పొద్దున్నే అన్నీ చక్కబెట్టుకుంటే మళ్ళీ రేపు పొద్దున్నే వీడికి పదిన్నరకి అలా బస్సు ఉంది. ఇంక మళ్ళీ పదిన్నరకి అయితే బస్సుకి వెళ్తాడు. ఇంకోండి మా ఇంట్లో అయితే మా వాళ్ళతో హడావిడైతే ఇంక వాళ్ళతో అయిపోయింది. మా మరిదిగారు వాళ్ళు, మా పెద్దోడు ఒక రోజు ముందు వాళ్ళు వెళ్ళారు, ఒక రోజు ముందు వెనక్కి ఈడెళ్తున్నాడు. హడావిడైతే ఇలా సరిపోయింది. వీడియోగా నచ్చితే please thanks for watching. Bye.